గత 3 రోజుల నుండి icon star Allu Arjun arrest వ్యవహారం ఎంతటి సంచలనాలకు దారితీసిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. అంత పెద్ద పాన్ ఇండియా స్టార్ని అరెస్ట్ చేసేలోపు ఇండియన్ సినీ ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సంధ్యా థియేటర్లో ప్రీమియర్ షో చూసేందుకు వచ్చిన అల్లు అర్జున్ పోలీసుల ప్రోటోకాల్స్ని అనుసరించకపోవడం వల్లే రేవతి అనే మహిళ తొక్కిసలాటలో చనిపోయిందని ఆయనపై ఎఫ్ఐఆర్ వేసి అరెస్ట్ చేశారు. అనంతరం అనేక నాటకీయ పరిణామాల మధ్య అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ మంజూరైంది. బయటకు వచ్చిన తర్వాత అల్లు అర్జున్ని కలిసేందుకు టాలీవుడ్ ప్రముఖులందరూ ఆయన ఇంటి వద్ద క్యూలు కట్టడం మనమంతా చూశాం. తనకు బెయిల్ వచ్చేందుకు కృషి చేసిన చిరంజీవి, నాగబాబులకు కృతజ్ఞతలు స్వయంగా వాళ్ళింటికి వెళ్లి తెలిపాడు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు హైదరాబాద్ పోలీసులు అల్లు అర్జున్కి మరో షాకిచ్చేందుకు సిద్ధమవుతున్నారు. అతనికి మంజూరు చేసిన బెయిల్ను రద్దు చేయాల్సిందిగా హైకోర్టుకి అప్పీల్ చేయటానికి సిద్ధమయ్యారు హైదరాబాద్ పోలీసులు. ప్రస్తుతం పై అధికారులతో చర్చలు జరుపుతున్నారట. వాళ్ళ నుండి ఆదేశాలు వచ్చిన వెంటనే పిటిషన్ను వేసే అవకాశాలు ఉన్నాయట. ఈ విషయం తెలుసుకున్న నెటిజన్స్ అల్లు అర్జున్ మీద పోలీసులు ఇలా పగబట్టేశారేంటి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా నిన్ననే పోలీసులు అల్లు అర్జున్ ప్రీమియర్ షో చూడటానికి వచ్చేందుకు మేము అనుమతులు ఇవ్వటం లేదని, అందుకు సంబంధించిన లేఖ ఇదేనంటూ మీడియాకు ఒక కాపీని విడుదల చేశారు. అయితే ఈ కాపీ నమ్మశక్యంగా లేదని అల్లు అర్జున్ అభిమానులు కౌంటర్ వేశారు. ఇది కేవలం అల్లు అర్జున్ని ఇరకాటంలో పెట్టడానికి అప్పటికప్పుడు సృష్టించిన లేఖలాగా అనిపిస్తోంది అంటూ కామెంట్స్ చేశారు. వాళ్ళ దగ్గర ఈ సాక్ష్యం ముందు నుండే ఉంటే మొన్న బెయిల్ విచారణ సమయంలో కోర్టు వాళ్ళకి ఎందుకు సబ్మిట్ చేయలేదని ప్రశ్నిస్తున్నారు. రేవంత్ రెడ్డి ఉద్దేశపూర్వకంగానే అల్లు అర్జున్ని ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నాడని, సక్సెస్ మీట్లో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవటం వల్ల ఆయన ఇగో దెబ్బతిన్నదని, దానిని మనసులో పెట్టుకునే ఇదంతా చేస్తున్నాడని అభిమానులు ఆరోపిస్తున్నారు. మరోపక్క శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిపై అల్లు అర్జున్ టీం ఎప్పటికప్పుడు ఆరా తీస్తూనే ఉంది. అతని ఆరోగ్యం మెరుగుపడటానికి సింగపూర్ నుండి ఒక ఇంజెక్షన్ తెప్పించాలని, దానికి చాలా ఖర్చవుతుందని అల్లు అర్జున్కి చెప్పటంతో వెంటనే ఆయన స్పందించి ఆ ఇంజెక్షన్ని సింగపూర్ నుండి తెప్పించాడని తెలుస్తోంది. కేసు కోర్టులో నడుస్తున్నందున ఇప్పటికైతే శ్రీతేజ్ని కలిసే పరిస్థితులు లేవని, త్వరలోనే ఈ సమస్యలు సర్దుకున్నాక శ్రీతేజ్ని కలుస్తానని ఆయన చెప్పుకొచ్చాడు. ఇక ఇదిలా ఉంటే అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారంలో మిగతావాళ్లు ఎలా స్పందించినా వైసీపీ పార్టీ శ్రేణులు మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులను జైలుకు తీసుకొని పోయినంత రేంజ్లో బాధపడుతూ స్పందిస్తున్న సంఘటనలు గత 2-3 రోజులుగా మనమంతా చూస్తూనే ఉన్నాం. ఏకంగా ఆ పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్ కూడా అల్లు అర్జున్ అరెస్టుపై విచారణ వ్యక్తం చేస్తూ ట్వీట్లు వేశాడు. ఇదంతా నిజంగా బాధపడి అల్లు అర్జున్ మీద సానుభూతి చూపించి ఉండుంటే అంతా బాగానే ఉంటుంది. కానీ వైసీపీ పార్టీ అల్లు అర్జున్ని రాజకీయంగా వాడుకొని pawankalyan, chandrababuపై విషం చిమ్మే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా వరుసగా జరుగుతున్న ఈ ఘటనలను చూసి మనం అర్థం చేసుకోవచ్చు. రీసెంటుగానే అంబటి రాంబాబు pawankalyan అల్లు అర్జున్ని ఎందుకు కలవటానికి రాలేదు అంటూ ట్విట్టర్ వేదికగా ప్రశ్నలు వేశాడు. అంతేకాకుండా అల్లు అర్జున్ అరెస్టు వెనుక pawankalyan, chandrababu హస్తం ఉందని, chandrababu తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒకప్పుడు మంచి సన్నిహితుడు, గురువు కాబట్టి ఆయన ఇచ్చే ఆదేశాల కారణంగానే అల్లు అర్జున్ని అరెస్ట్ చేశాడని ట్విట్టర్లో నిందలు వేశాడు. ఇక్కడే అందరికీ అర్థమైంది కేవలం ఈ ఘటనని రాజకీయం కోసం మాత్రమే వాడుకుంటున్నారని. ఇదిలా ఉండగా అల్లు అర్జున్ అరెస్టుపై ఇప్పటివరకూ pawankalyan స్పందించలేదు. నేరుగా అల్లు అర్జున్ ఇంటికి వెళ్లి కలుస్తాడని వార్తలు వినిపించాయి. కానీ వాటిల్లో ఎలాంటి నిజం లేదు. ఈ ఛాన్స్ని వైసీపీ పార్టీ ఉపయోగించుకోవాలని అనుకుంటోంది. నిన్నటి నుండి అల్లు అర్జున్ని టాలీవుడ్ సెలబ్రిటీలందరూ వచ్చి కలవటం మనమంతా చూశాం. పలువురు రాజకీయ నాయకులు కూడా కలిశారు. ఇప్పుడు మాజీ సీఎం జగన్ కూడా అల్లు అర్జున్ని కలిసి సంఘీభావం వ్యక్తం చేయబోతున్నాడని వైసీపీ సోషల్ మీడియా సర్కిల్లో ఒక వార్త జోరుగా ప్రచారం సాగుతోంది. దీనిపై అధికారిక ప్రకటన ఇప్పటివరకు మీడియాకు సమాచారం రాలేదు. కానీ ఒకవేళ కలిస్తే మాత్రం అది పెద్ద సంచలనమే అని చెప్పొచ్చు. కేవలం శిల్పారవిని కలిసినందుకే అల్లు అర్జున్పై సోషల్ మీడియాలో ఒక రేంజ్ నెగటివిటీ ఏర్పడింది. ఇక పవన్ కళ్యాణ్ని, చిరంజీవిని ముప్పతిప్పలు పెట్టిన జగన్ని అల్లు అర్జున్ కలిస్తే మాత్రం ఇక జీవితంలో pawankalyan అభిమానులు అల్లు అర్జున్ని క్షమించరు. రాజకీయ లబ్ధి కోసం పవన్ కళ్యాణ్ని నెగెటివ్ చేయటం కోసం జగన్ కలిసినా కలుస్తాడు. వచ్చి కలుస్తాను అన్నవాళ్లను రావద్దు వెళ్ళిపో అని చెప్పలేరు కదా ఎవరైనా. కాబట్టే అల్లు అర్జున్కి ఇది నిస్సహాయ పరిస్థితి. దీనిని అభిమానులు గమనించాలి.